మనము అందరము ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ సేవకులు. కానీ ఎంతో మంది అన్ని రకాలుగా కాళ్ళు చేతులు ఉండడమే చేయడమే మనము చేసుకున్న పుణ్యము అని అనుకుంటారు. అది కాదండి. మనకి కాళ్ళు చేతులు ఉండి కూడా ఎవరికి సహాయం కూడా చేయలేకపోతున్నాం. అలాంటిది మన ప్రకాశం జిల్లా నుంచి పొదిలి నుంచి వచ్చారు వీళ్ళు. వీరి దివ్యాంగుల ఫౌండేషన్ సేవా రక్షకుడు అధ్యక్షుడు వీళ్ళు. మనకి తాను చాలా ఫేస్బుక్ నుంచి తను ఎప్పటి నుంచో పరిచయం అండి. కానీ నేను నేను చాలా మంది నాకు ఇన్స్పైర్ అవుతారు, ఒక అమ్మాయి ఇలా చేస్తుందని. తను దివ్యాంగులై కూడా ఇలాంటి సేవ చేస్తున్నారంటే తను చూసి నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే వారి పని వారు చేసుకోవడమే వాళ్ళు చేసుకోలేరు, కానీ వాళ్ళు వారు పని చేసుకుంటూ వేరొకరికి సేవ చేస్తున్నారు చూసావా, వారికి అక్కడ నేను చాలా సంతోషపడుతున్నానండి. అలాగే మా టీం తరపున నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి సేవ వాళ్ళకి ఇంకేమైనా కావాలన్నా హెల్ప్ చేస్తాము. వారికి ఇంకేమైనా మెసేజ్ కావాలన్నా, ఇంకా వాళ్ళకి కొత్త కొత్తగా ఇంకేమైనా ఇప్పుడు ఫుడ్ డొనేషన్ కానీ బ్లడ్ డొనేషన్ అనేది ఎవరైనా చేస్తారు, కానీ దివ్యాంగులు చేయడం అనేది చాలా కొత్తగా ఉన్నది. ఎవ్వరు కూడా ఇలా చేయడం అనేది ఇంతవరకు చూడలేదు. అలాంటి దివ్యాంగుల ఫౌండేషన్ వారందరికీ ధన్యవాదాలు.